నమస్కారం గళం న్యూస్ కు స్వాగతం నేను మీ వరదా నాగేశ్వరరావు ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు

ఒక ప్రత్యేకమైన థీమ్ తీసుకొని దానికి ముందుగా కొంత వర్క్ ఆ తర్వాత కూడా కొంత వర్క్ చేయడం కూడా జరుగుతుంది సో ఈ ఈ నెల మనకి ఇచ్చిన థీమ్ ప్లాస్టిక్ యూసేజ్ని తగ్గించాలి అని దాంట్లో భాగంగానే మనం కొంతకాలంగా ప్లాస్టిక్ని రికవరీ చేయడం రికవరీ ఫెసిలిటీస్ని పెట్టడం ఎవరైతే రికవరీ చేసి ఇస్తారో వాళ్ళకి గిఫ్ట్ చేయడం రివార్డ్ చేయడం అలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాం ఇది ఇంకా కొంతకాలం కంటిన్యూ అవుతుంది సో ఇక్కడ నుంచి మనకి ఆర్ఎంసీలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది పూర్తిగా నిషిద్ధం ఎవరు కూడా యూజ్ చేయకూడదు ఒక రెండు మూడు సార్లు వాళ్ళకి చెప్పడము పెనాల్టీస్ వేయడం జరుగుతుంది ఆ తర్వాత కొంచెం సీరియస్ యాక్షన్స్ కూడా తీసుకోవడానికి వెనకాడము అని తెలియజేయడం జరుగుతుంది అలానే మనకి రూరల్ ఏరియాలో కూడా సేమ్ కార్యాచరణలు తీసుకోవడం జరిగింది సో ఎస్పెషల్లీ మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి చుట్టుపక్కల ఉన్న ఒక టెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ప్రత్యేకంగా ఒక డ్రైవ్ తీసుకుంటున్నాం ఇన్ అడిషన్ టు అదర్ ఆల్ రూరల్ విలేజెస్ సో ఇప్పుడు జిల్లా అంతా కూడా ప్లాస్టిక్ యూస్ చేయకుండా ఉండడానికి కావాల్సిన అవగాహన కార్యక్రమాలు ఆల్టర్నేటివ్స్ అవైలబుల్గా చేసే ఇఎస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దానితో పాటుగా ఆల్ డిపార్ట్మెంట్స్ కన్సర్న్ పంచాయతీరాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఈ త్రీ డిపార్ట్మెంట్స్ కూడా కలిసి ఎన్ఫోర్స్మెంట్ కూడా మనం చేయకూడదు